అమరావతి రాజధాని రైతులకు గుడ్ న్యూస్. అమరావతికి ఇప్పటికే ఇరవై తొమ్మిది గ్రామాలకు చెందిన ముప్పై వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. ఆల్రెడీ నలభై ఏడు వేల కోట్లతో టెండర్స్ కాల్ చేసి వర్క్స్ శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే అమరావతి రాజధానిలో సాఫ్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేందుకు ఐదు లక్షల ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ జాబ్స్ తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం లేని లోటు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అమెరికా నుంచో ఇంగ్లాండ్ నుంచో విదేశాల నుంచి పెట్టుబడిదారులు రావాలంటే హైదరాబాద్ వచ్చి గన్నవరం విమానాశ్రయానికి వచ్చి రాజధానికి రావాల్సి వస్తుంది. చాలా రిస్క్గా ఉంది. అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూడడం లేదు. అందుకే అమరావతి రాజధానికి మరో నలభై వేల ఎకరాలు భూమి కావాల్సి ఉంది, భూ సేకరణ చేయబోతా ఉన్నామని మంత్రి నారాయణ స్పష్టంగా ఈరోజు ప్రకటించారు. రెండు నియోజకవర్గాల్లో, పెదకూరపాడు నియోజకవర్గంలో, తర్వాత తాడికొండ నియోజకవర్గంలో పన్నెండు గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించారు. ఇరవై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇవ్వడానికి రైతులు ముందుకు వచ్చారు. మరో పదహారు వేల ఎకరాలు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసి భూసేకరణ చేయబోతా ఉంది. రైతులు కనుక ల్యాండ్ పూలింగ్కి ముందుకు రాకపోతే కాంపెన్సేషన్ చెల్లించి వారి ఖాతాల అకౌంట్లో డబ్బులు వేసేసి ప్రభుత్వం భూమిని తీసుకుంటుంది. ఆ హక్కు ప్రభుత్వానికి ఉంది. అయితే ఇరవై నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అందులో ఐదు వేల ఎకరాలతో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో IT కంపెనీలు, మరో ఐదు వేల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ రాబోతా ఉంది. అంతర్జాతీయ విమానాశ్రయం వస్తే అమరావతి రాజధానిలో ఐదు లక్షల ఉద్యోగాలు తీసుకురావడం కష్టమైన పని కాదు, ఐదు సంవత్సరాల్లోనే తీసుకురావచ్చు అనే విషయాన్ని కూడా మంత్రి నారాయణ స్పష్టంగా చెప్పారు. రైతులు ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇస్తే వారికి ఐదు నుంచి ఆరు కోట్ల విలువైన భూమి దక్కుతుంది. అదే ప్రభుత్వం కనుక భూసేకరణ చేస్తే నోటిఫికేషన్ ఇచ్చి రైతులకి అరవై నుంచి డెబ్బై లక్షల కన్నా ఎక్కువ వచ్చే అవకాశం లేదు. రైతులు ఆలోచించుకోండి. ఇటు తాడికొండ నియోజకవర్గంతో పాటు అటు పెదకూరపాడు నియోజకవర్గంలో ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించారు. రైతు ప్రతి రైతు అభిప్రాయాన్ని నోట్ చేసుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఒక ఐదు గ్రామాల్లో భూసేకరణ చేయబోతా ఉన్నారు. నలభై వేల ఎకరాల నుంచి యాభై వేల ఎకరాల దాకా ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే తీసుకున్న భూమిలో సగం భూమి డెవలప్మెంట్కే పోతుంది, రోడ్లు వాటికే వెళ్ళిపోతుంది. ఆ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో రైతులకు సగం ఇవ్వాలి. గవర్నమెంట్ దగ్గర నలభై వేల ఎకరాలు తీసుకుంటే ఉండేది పదివేల ఎకరాల్లో. ఆ పదివేల ఎకరాల్లో ఐదు వేల ఎకరాలు అంతర్జాతీయ విమానాశ్రయానికి పోతుంది, రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు IT కంపెనీలకి పోతుంది. ఆ మిగిలిన భూమిలో కొంత స్పోర్ట్స్ సిటీకి ఉపయోగపడుతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రభుత్వం దీని మీద స్పష్టమైన ప్రకటన చేయబోతా ఉంది. ఏ ఏ గ్రామాల్లో భూ సమీకరణ, భూ సేకరణ చేయబోతా ఉన్నారు అనేది క్లారిటీ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.